ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక వీక్షకులకు నమస్కారం. మన ప్రాంత సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తూ ప్రచారం చేసే ఈ ఛానల్లో సభ్యులవ్వండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. జన విజ్ఞాన వేదిక విశాఖ జిల్లా కమిటీ తరపున ఒక ముఖ్య ప్రకటన. గ్రేటర్ మహా విశాఖ నగర కమిషనర్ గారికి జన విజ్ఞాన వేదిక విశాఖపట్నం జిల్లా తరపున హృదయపూర్వక నమస్కారాలు. జన విజ్ఞాన వేదిక JVV పర్యావరణ పరిరక్షణ మరియు శాస్త్రీయ దృక్పథాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో పనిచేస్తున్న సంస్థ J V V All India People's Science Network సంస్థకు అనుబంధ సంస్థ. రాబోయే గణేష్ చతుర్థి ఉత్సవం సందర్భంగా పర్యావరణ హితమైన మట్టి విగ్రహాల వినియోగాన్ని ప్రజలలో ప్రోత్సహించడానికి మీ సహాయం కోరుచున్నాము. గణేష్ చతుర్థి మన సంస్కృతిలో ఎంతో భక్తి ప్రవత్తులతో జరుపుకునే ప్రముఖ పండుగ. అయితే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మరియు రసాయన రంగులతో తయారైన విగ్రహాల వాడకం వల్ల నీటి కాలుష్యం గణనీయంగా పెరుగుతోంది. ఈ విగ్రహాలు నీటిలో కరగక నదులు, చెరువులు, సముద్రాల్లో కాలుష్యాన్ని కలిగిస్తున్నాయి. ఇది జలచరాలకు మరియు మానవ ఆరోగ్యానికి హానికరం. మరో ప్రక్క డీజే సౌండ్స్ వాడడం మూలంగా శబ్ద కాలుష్యం మరియు గుండె జబ్బులు వంటి అనారోగ్యంతో బాధపడుచున్న వారికి హానికరంగా మారుచున్నాయి. మట్టి విగ్రహాలు పర్యావరణహితమైనవి, నీటిలో సులభంగా కరిగిపోతాయి మరియు స్థానిక కుమ్మరులకు జీవనోపాధి అందిస్తాయి. గతంలో తమరు పై విషయాలు అనుమతి పత్రంలో నిబంధనలు ఉంచిన నిర్వాహకులు తగిన శ్రద్ధ తీసుకోలేదు. ఈ నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణ మరియు స్థానిక సంస్కృతిని కాపాడేందుకు క్రింది సూచనలు పరిగణనలోకి తీసుకుని అమలు చేయాలని జన విజ్ఞాన వేదిక తరపున కోరుతున్నాము. ఒకటి, వినాయక మండపాలు, మందిరాల వద్ద భక్తితో కూడిన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు సవ్యంగా జరిగేటట్టు చూడవలసిందిగా కోరుచున్నాము. రెండు, వినాయకుడిని అనుపు మహోత్సవం సందర్భంగా అశ్లీల, అసహ్యకరమైన నృత్యాలు కాకుండా కోలాటం, భజన, జానపద కార్యక్రమాలు ఉండే విధంగా శాంతి భద్రతల నడుమ సవ్యంగా ఆనుపు జరిగేలా చూడాలని కోరుకుంటున్నాము. మూడు, మండపాల వద్ద అనుపు సందర్భంగానూ మరియు ఏ ఇతర కార్యక్రమంలోనైనా ప్రజలకు ఇబ్బంది కలిగించే డిజేలు వాడకాన్ని నిషేధించాలని కోరుచున్నాము. ధన్యవాదములతో ఇట్లు జన విజ్ఞాన వేదిక పర్యావరణ సబ్ కమిటీ తరపున డాక్టర్ కె రామ త్రినాథరావు, పర్యావరణ sub committee convener, doctor M Ramesh Kumar, J V V గౌరవ అధ్యక్షులు, డాక్టర్ ఎన్ చంద్రశేఖర్, గౌరవ JVV అధ్యక్షులు, శ్రీ చిక్కా సత్యనారాయణ, గాజువాక క్లబ్ అధ్యక్షులు, శ్రీ కె త్రినాథస్వామి, పర్యావరణ సబ్ కమిటీ సభ్యులు, డాక్టర్ పి లక్ష్మణస్వామి, పర్యావరణ sub committee సభ్యులు.
Don't forget to like, subscribe and share the videos.